మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. ఈ వీడియో చేయడానికి ప్రధానమైనటువంటి విషయం ఏమంటే, ఈ మధ్య మన తెలుగు సంఘాల్లో ఎక్కువగా వైరల్ అవుతుంది, ముఖ్యంగా వీడియోలో, అది యూట్యూబ్లో కానీ సంఘాల్లో కానీ దీని గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఏమిటంటే క్రీస్తు దేవుడా కాదా? ఇది ప్రధానమైన విషయంగా ఈనాడు చర్చించబడుతుంది. ఇది కొత్త విషయం కాదు, ఇది చాలా పాత విషయం. అయితే ఈనాడు చాలామంది ఇప్పుడు సేవకులు దీన్ని పట్టుకుని నేను నిరూపిస్తాను అని ఒకరు, మీరు నిరూపించలేరని ఒకరు, మాకు 2 నిమిషాలు చాలు అని ఒకరు, మాకు 4 నిమిషాలు చాలు అని ఒకరు, నేనే రానవసరం లేదు, వీరు చిన్నవాళ్ళు చాలు, చాలా ఈజీగా సునాయాసంగా మిమ్మల్ని ఓడించగలరు అనే పదాలు ప్రయోగిస్తున్నారు. ఏమిటి బాధ ఈ సంఘాలకు? మన తెలుగు క్రైస్తవ సంఘాలకు ఏమిటి ఈ బాధ? ఓడించడం ఏంటి? ఎవరిని ఓడిస్తారు మీరు? భక్తులు ఎంత పెరిగిపోయారు? మీరేమైనా బిల్లీ గ్రాహం లాంటి వాళ్ళ, భక్త సింగ్ లాంటి వారా, మరి ఏదైనా ఏసన్న గారు లాంటి వారా, పి జోషి లాంటి వారా? మీరు ఏమైనా భక్తులా? ఏమిటి మీరు చేసే పని? మీరు సంఘానికి మేలు చేస్తున్నారా లేదా కీడు చేస్తున్నారా? మీరు ఎప్పుడైనా ఆలోచిస్తూ ఉన్నారా సేవకులారా? ఒక్కసారి మీరు ఆలోచించండి. ఇప్పటికే భారతదేశంలో సంఘం చాలా సమస్యల్లో ఉంది, చాలా ఇబ్బందుల్లో ఉంది. దీని గురించి మాట్లాడండి. ముఖ్యంగా మాట్లాడితే సరిపోదు, ప్రార్థించండి. మీ సంఘాలను పురికొల్పండి, ప్రార్థనలో దించండి. ఇది ప్రార్థించాల్సిన సమయం తప్ప ఓడించడాలు, సవాలు చేయడాలు, డిబేట్ చేయడాలు, చర్చలు పెట్టడాలు దానికి సమయం కాదు. ఇది ప్రార్థనలు చేయాల్సిన సమయం, ఉపవాస ప్రార్థనలు చేయాల్సిన సమయం ఇది. ఈ సమయంలో మీకెందుకు ఈ పని? ఎందుకు, ఎవరికి ఉపయోగం ఈ పని? క్రీస్తు దేవుడు కాదని మీకు చెప్పింది ఎవరు? దేవుడని మీరు ఎవరు చెప్తారు? వేల సంవత్సరాలుగా క్రీస్తు దేవుడి లోకమంతా కోడైకూస్తూ అందరూ నమ్ముకుంటూ ఆనందిస్తూ సుఖ సంతోషాలతో సౌభాగ్యాలతో జీవితాలు సాగిస్తూ ఉంటే మధ్యలో మీరేంటి అసలు? మీరు సేవకే వచ్చారా? క్రీస్తుని గురించి బోధించండి అయ్యా అంటే అది మానేసి ఏవేవో ఎత్తుక్కుంటున్నారు ఎందుకు? క్రీస్తు ఉండగా మరి వేరే సంగతి ఎందుకు? కొంతమంది క్రీస్తు దేవుడు కాదు అని అంటున్నారు, నిజం వారు అంటున్నారు, వాళ్ళు అలాగ అంటున్నారు. మరి వాళ్ళు వారి సంఘానికి క్రీస్తు పేరు పెట్టొద్దు, వాళ్ళు క్రైస్తవులని పిలువబడొద్దు, మీరేదో మీరు పెట్టుకోండి.
మీకు నచ్చిన పేరు మీరు పెట్టుకోండి. క్రీస్తు దేవుడు కాదన్నప్పుడు మీరు క్రైస్తవులు ఎట్లా అవుతారు? మీరు క్రైస్తవులు కాదు. మీరు మీరేటో మీ సంగతి మీరే తేల్చుకోండి. అలాగే మేము ఓడించేస్తాము, మేము గెలిచేస్తాం అంటున్నారు మీరు సేవకులారా. మీరేం చేయాలంటే, ఎవరైతే క్రీస్తు దేవుడు కాదు అని అంటున్నారో మీరు వారి గురించి లోకానికి, సంఘానికి బోధించండి. ఏమనంటే, ఇటువంటి వారి యొక్క బోధలు మీరు వినవద్దు, వారి ప్రసంగాలు వినవద్దు, వారి వీడియోలు చూడొద్దు, మరి ముఖ్యంగా మీరు వారి సంఘాలకు వెళ్ళొద్దు అని చెప్పండి చాలు. ఓడించడం అవసరం లేదు. అవి సైతానే సంఘాలు, అవి సాతాను ప్రత్యేకంగా ఏర్పాటు చేసుకున్న సంఘాలు అని చెప్పి మీరు బోధించండి, మీరు ప్రకటించండి, మీరు ప్రచారం చేయండి. ఓడించడాలు ఎందుకు, చర్చలు ఎందుకు, ఈ డిబేట్లు ఎందుకు సోదరులారా? మీరు ఒకసారి ఆలోచించండి. ఇది ఈనాటి విషయం కాదు కదా. ఎందుకు ఇది, ఎవరికి ఉపయోగం ఇది? లోకం మన వైపు చూస్తూ నవ్వుకుంటుంది, క్రీస్తు దేవుడు కాదా, అవునా అని వాళ్ళు ఎటకారం చేస్తూ ఉన్నారు. ఎందుకు ఈ విషయం? అయితే నేను ఈ విషయాన్ని కూడా చెప్తాను, ఇది చెప్పిన తర్వాత క్లోజ్ చేస్తాను. ఒకసారి ఆలోచించండి. ఏమనంటే, నిజానికి ఆ మొట్టమొదటిగా ఈ యొక్క విషయాన్ని చెప్పినవాడు ఎవరంటే ఏరియన్, అలెగ్జాండ్రియాకు చెందిన బిషప్ ఏరియన్. ఇతడు ఏమని చెప్పాడంటే, తండ్రి అయిన దేవుడు వేరుగా ఉన్నారు, అప్పటికి యేసు ప్రభువారు ఉనికిలో లేరు, యేసు ప్రభువారిని తండ్రి అయిన దేవుడు సృష్టించాడు, సృష్టించబడిన వాటిలో ఈయన ప్రధానుడు, ముఖ్యమైన వాడు, ఈ క్రీస్తు నిత్యుడు కాదు, దేవుడు కాదు అని చెప్పాడు. అని చెప్పి ఏం చేశాడంటే, క్రీస్తు శకం 318లో ఆ త్రిత్వాన్ని తిరస్కరించాడు. ఇది ఆయన సంగతి. ఆయనకు ఆ రోజుల్లో అదే అర్థమైంది. బిషప్ గారే, భక్తుడే, ఆయన అంత అలాగే అర్థమైంది. అయితే అదే అలెగ్జాండ్రియాకు చెందిన గ్రేట్ బిషప్ అథనేషియస్ ఇది తప్పు, ఈ సిద్ధాంతం తప్పు అని వాదించాడు. ఆ సమస్య కొనసాగుతుంది. ఆఖరికి క్రీస్తు శకం 321 సంవత్సరంలో ఈ ఏరియన్ని ఆ పదవి నుంచి తొలగించి పారేశారు. అయినా సమస్య అలాగే కొనసాగుతుంది. ఎందుకంటే అతనికి చాలా సంఘాలు, తూర్పు సంఘాలు అతనికి పట్టుంది. అందుచేత అప్పుడు ఏం చేశారంటే, క్రీస్తు శకం 325 సంవత్సరంలో జూన్ 19వ తారీఖున ఆ నైసియాలో ఈ కౌన్సిల్ ఏర్పాటు చేశారు, బిషప్పులు మరియు నాయకుల కౌన్సిల్. అందులో 250 నుండి 318 మంది వరకు బిషప్పులు, నాయకులు పాల్గొన్నారు. అయితే ఆ సమావేశంలో భారతదేశం నుంచి కూడా ఒక బిషప్ వెళ్ళాడని చరిత్ర చెబుతుంది. వెళ్ళాడు.
దీన్ని ఏర్పాటు చేసిన వ్యక్తి ఎవరంటే కాన్స్టాంటైన్ చక్రవర్తి. ఇప్పుడు ఇది ఎందుకు ఏర్పాటు చేశారు? మళ్ళీ దీని మీద ఒక పెద్ద గందరగోళం ఉంది. ఎందుకంటే ఆ రోజుల్లో క్రైస్తవ సువార్తలకు సంబంధించి చాలా సువార్తలు ఉన్నాయి, అనేకమైన పుస్తకాలు ఉన్నాయి. ఆ పుస్తకాల్లో ఏది చేర్చాలి, ఏది చేర్చకూడదు అనే దాని మీద చర్చ జరిగింది. దానికోసమే ఈ సమావేశాన్ని ఏర్పాటు చేశారు అని విమర్శకులు అంటున్నారు. కానీ అది నిజం కాదు. ఎందుకంటే ఆ రోజు తీసుకున్నటువంటి యొక్క నిర్ణయాలు అంటే నియమాలు అంటే క్యానన్స్లో 20 నియమాలు, 20 క్యానన్స్ వాళ్ళు ఆ రోజు తీసుకున్నారంటే 20 నియమాలు తీసుకున్నారు. ఆ 20 నియమాలు ఈనాటికి భద్రంగా ఉన్నాయి. అందులో వీరు చెప్పేది ఏదీ లేదు. కేవలం అది ఈ క్రీస్తు దేవుడు కాదని ఎవరైతే చెప్తున్నారో ఈ సమస్య మీద ఆ యొక్క చర్చిని ఏర్పాటు చేయబడడం జరిగింది. ఆ రోజు ప్రపంచంలో ఉన్నటువంటి బిషప్లందరినీ చేరదీసి ఒక చోట నైసియాలు ఏర్పాటు చేస్తారు. ఆ రోజుల్లో అది అంతియొకయలోని నైసియా, ఈనాడు అది టర్కీలోని ఇజ్నిక్ అనే ప్రాంతం. అక్కడ ఏం చేశారంటే ఆ 20 నియమాలు రూపొందించారు. అంటే 20 క్యానన్స్ రూపొందించారు. అక్కడ ప్రధాన విషయాలు చెప్తున్నా చూడండి. 20 నియమాలు రూపొందించారు. అలాగే వారానికి 7 రోజులే ఉండాలని తీర్మానం చేశారు. అలాగే ఈస్టర్ పండుగ ఎప్పుడు జరపాలో తీర్మానం చేశారు. ఎలాగంటే వసంత విషువత్తు తర్వాత వచ్చే మొదటి పూర్ణిమ తర్వాత వచ్చే మొదటి ఆదివారం నాడు ఈస్టర్ పండుగ జరపాలని తీర్మానం చేశారు. అది ఈనాటికి కూడా కొనసాగుతూనే ఉంది అదే పద్ధతి. తర్వాత ఇంకేం చెప్పారంటే వారానికి 7 రోజులు చెప్పాను కదా, అంత మాత్రమే కాకుండా ఈ ఏరియా అని ఇంకా మరికొన్ని నియమాలు కూడా ఉన్నాయి, అవన్నీ ఇప్పుడు మన దగ్గర లేవు. ఇప్పుడు ఏరియాని ఆ రోజు డిస్కషన్లో పెట్టినప్పుడు ఏరియాని కేవలం ఇద్దరు బిషప్లు మాత్రమే సమర్థించారు. 250 నుంచి 318 వరకు బిషప్పులు నాయకులు కూర్చుంటే కేవలం ఇద్దరు మాత్రమే సమర్థించారు. అప్పుడు ఏరియన్ పరిస్థితి అయిపోయింది. అప్పుడు అతను ప్రక్కన పెట్టారు. అక్కడితో ఆ సమస్య సద్దుమణిగిపోయింది. అప్పుడు వారు ఏం చేస్తారంటే నైసియా విశ్వాస ప్రమాణము అని ఒకదాన్ని తయారు చేశారు. అంతకుముందు అపోస్తుల విశ్వాస ప్రమాణం ఉంది, అది చదవండి. మన భక్తులు, ఈ సేవకులు, ఈ బోధకులు ఇవేమీ చదవకుండానే ప్రజలను తప్పుదోవ పట్టిస్తూ ఉన్నారు. ఇవి చదవండి. ముందు అపోస్తలుల విశ్వాస ప్రమాణము అనేది ఒకటి ఉంది. ఆ తర్వాత ఈ నైసియా కౌన్సిల్లో చేశారు, ఆ నైసియా విశ్వాస ప్రమాణము అనేది కూడా ఉంది.
అది స్పష్టంగా ఉంది. దీంట్లో యేసు ప్రభు దేవుడు, నిత్యుడు, తండ్రి అయిన దేవునితో సమానుడు, తండ్రి కుమార పరిశుద్ధాత్మలు ఒక్కరే, సమానులే అని క్లియర్గా వాళ్ళు ప్రమాణం రాసి పెట్టారు. ఇప్పటికి ఉంది. అయితే ఒక విషయం మీకు చెప్తున్నాను. ఈ మధ్య నేను రాసినటువంటి ఒక పుస్తకం ఉంది, ఏసే అంతిమ సత్యం. ఈ పుస్తకంలో ఇది కూడా రాసి పెట్టాను నేను. ఏమనంటే క్రీస్తు దైవత్వం నైసియా కౌన్సిల్ అని రాశాను. చాలా అద్భుతంగా ఉంది. పూర్తి వివరణ పుస్తకంలో ఇచ్చాను, కొనండి. అంత మాత్రం కాకుండా ఈ పుస్తకంలో philosophy, science, history, archaeology, anthropology ఇవన్నీ పెట్టి దేవుని యొక్క ఉనికిని గురించి దేవుడు ఉన్నాడని నిరూపించడానికి ఈ పుస్తకం రాయబడడం జరిగింది. అలాగే ఇందులో ఆ సత్యం అంటే ఏమిటి, నేనే సత్యమని ఎందుకు అన్నాడు క్రీస్తు అనే విషయాన్ని కూడా చెప్పాను. చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు కొని చదవండి. మరి కొద్ది రోజుల్లో మార్కెట్లో రాబోతుంది. దయచేసి సేవకులారా, మీరు ఓడిస్తానో గెలిచిపోతానో ఈ మాటలు మాట్లాడొద్దు. మీరు ఎవరైతే ఈ క్రీస్తు దేవుడు కాదు అని అంటున్నారో వాళ్ళని మీరు నిలబెట్టండి. వీడియోల్లో, యూట్యూబ్ ద్వారా, మీడియాతో నిలబెట్టి వాళ్ళని ఓడించొద్దు. మీరు వీరి సంఘాలకి వెళ్ళకండి. ఇవి సైతని సంఘాలు. ఈ సంఘాలు కనుక మీరు ఉంటే మీరు నరకానికి వెళ్ళిపోతారు. క్రీస్తుని దేవుడు కాదు అన్నవారు క్రైస్తవులు కాదు. వారు క్రైస్తవుడు కానివాడు నరకానికే పోతాడని చెప్పండి, అంతే చాలు. వారి సంఘాలకు మీరు వెళ్ళొద్దని చెప్పండి. ఎందుకు డిస్కషన్స్ ఇవన్నీ, ఎందుకు డిబేట్లు, ఎవరికి ఉపయోగం, ప్రయోజనం ఏమీ లేదు. కాబట్టి ముఖ్యంగా ఎవరైతే దీని మీద ఎక్కువగా చర్చలు చేస్తామని చెప్పేసి మాట్లాడుతున్నారు, ఈ సోదరులు అందరూ గ్రహిస్తారని నేను ఆశిస్తున్నాను. తగిన పరిష్కారం చేస్తారని కూడా ఆశిస్తున్నాను. దయచేసి ఇటువంటి వారిని కట్టిపెట్టండి, వారిని ఎండగట్టండి. క్రీస్తు దేవుడు కాదని చెప్పేవారిని ఎండగట్టండి. మరి కొంతమంది హీబ్రూ భాష రావాలి, దాంట్లోనే డిస్కషన్ అవ్వాలంటున్నారు. ఎందుకు హీబ్రూ భాష? హీబ్రూ భాష ఎవరికి అవసరం వచ్చింది? దేవుడు ప్రపంచ దేశాల్లో అన్ని భాషల్లో ఈనాటికి బైబిల్ ఇస్తుంటే హీబ్రూ భాష ఎందుకు? అనువాదం ఇక్కడ సరే లేదనుకుంటున్నారా? దేవుని యొక్క ప్రభావంతో అనువాదం రాలేదా? ఎందుకు మీకు ఈ గొప్పతనము? ప్రాకులాట దేనికి? ఎవరి కోసం మీరు ఏమి సాధించాలని మీరు క్రైస్తవ సంఘాన్ని భ్రష్టు పట్టిస్తున్నారు? వీళ్ళందరూ కూడా సంఘంలో పడ్డ దొంగలు లాంటి వారు. సంఘమా జాగ్రత్త, సేవకులారా ఆలోచించండి. డిస్కషన్లు కాదు, కానీ ఎవరైతే క్రీస్తు దేవుడు కాదు అని అంటున్నారో వాళ్ళని నిలదీయండి, మీడియా ద్వారా ఎండగట్టండి, వారు సంఘాలకు వెళ్ళొద్దని చెప్పండి చాలు. ఇవి సైతన్య సంఘాలని చెప్పండి, అంతటితో సరిపోతుంది. కాబట్టి ఇంతటితో నా మాటలు ముగిస్తున్నాను. Thank you.